Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
H-1B వీసాలపై పనిచేస్తున్న ఉద్యోగులకు ఊరట కలిగింది. కొత్త అప్లికేషన్లకు మాత్రమే $1,00,000 ఫీజు. ఇప్పటికే H-1B visa హోల్డర్లు ఎప్పుడైనా రావచ్చని చెప్పి వచ్చింది ఇన్ఫర్మేషన్. 2026 నుంచి ఇచ్చే H-1B వీసాలకే కొత్త ఛార్జీలు ప్రస్తుత వీసాదారులకు రెన్యువల్కు వర్తించదని క్లారిటీ చేశారు. అమెరికా బయట ఉన్న వాళ్ళు టెన్షన్ పడొద్దని, కొత్త వీసాదారులకు మాత్రమే ఈ రూల్ వర్తిస్తుందని ప్రకటన వచ్చింది. డొనాల్డ్ ట్రంప్ దెబ్బకు దిగొచ్చాడు. డొనాల్డ్ ట్రంప్ తను ఏదైతే ఇబ్బంది పెడదామనుకున్నాడో దాని పర్యవసనాలు తెలిసొచ్చి ఒక్క దెబ్బకు కిందకి దిగొచ్చిన పరిస్థితుంది. H-1B వీసాల విషయంలో నెలకొన్న గందరగోళంపై అమెరికా వైట్ హౌస్ క్లారిటీ చేసింది. అమెరికాలో ఉద్యోగం చేయాలి అనుకునే వారికి ఇచ్చే H-1B వీసాల రుసుమును ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ $1,00,000 పెంచడం ప్రపంచవ్యాప్తంగా పెను సంచలనమే సృష్టించింది. ట్రంప్ నిర్ణయం ఎంతోమంది ఉద్యోగార్థులపై ప్రభావం పడనుందని నిపుణులు భావిస్తున్నారు. మరోవైపు తక్షణం యుఎస్కు వచ్చేయాలంటూ అక్కడి టెక్ కంపెనీలు తమ ఉద్యోగులకు ఈమెయిల్స్ కూడా పంపించాయి. ఈ గందరగోళం నేపథ్యంలో ట్రంప్ తీసుకొచ్చిన నిబంధనపై White House press secretary Karoline Leavitt X వేదికగా స్పష్టత ఇచ్చారు. H-1B వీసాపై విధించిన $1,00,000 రుసుము ఏదైతే ఉందో అది వార్షిక ఫీజు కాదు అని చాలా స్పష్టంగా చెప్పారు. వన్ టైం ఫీజుగా దాన్ని చెప్పారు, వార్షిక ఫీజు కాదు అని కూడా చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితుంది. ఇప్పటికే ఈ వీసా కలిగి ఉండి అమెరికా బయట ఉన్నవారు భయపడాల్సిన అవసరం లేదని, వారిపై ఈ $1,00,000 రుసుము విధించబోమని చెప్పారు. వాళ్ళంతా ఎప్పట్లాగే అమెరికా నుంచి బయటకు వెళ్ళి తిరిగి రావచ్చని, కొత్త నిబంధన వారికి అసలు వర్తించదని చెప్పారు. ఈ వన్ టైం $1,00,000 రుసుము ఇకపై కొత్త H-1B వీసాకు దరఖాస్తు చేసుకునే వాళ్ళకు మాత్రమే అమలు చేస్తామని, ప్రస్తుత వీసాదారులకు రెన్యువల్కు వర్తించదని చెప్పడంతో కాస్త ఉపశమనం కలిగినట్లయింది. నిన్నటి వరకు అందరూ టెన్షన్ పడ్డ పరిస్థితి. అమెరికాకు వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలంటే $1,00,000 పే చేయాల్సిందే అని చెప్పి ఇది అందరికీ వర్తిస్తుందేమో, ఇప్పుడు ఆల్రెడీ H-1B visa ఉన్న వాళ్ళు కూడా ఈ $1,00,000 కట్టాల్సిందేమని చెప్పి భయపడిపోయిన పరిస్థితుంది. చాలా మందిలో ఆశలు పూర్తిగా అడుగంటిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. ఎందుకంటే అమెరికాలో కూడా కొంత వ్యతిరేకత వచ్చిన పరిస్థితి ఉంది. టెక్ కంపెనీలు కూడా ఈ నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఇంకా పూర్తి స్థాయిలో నిబంధనలు వచ్చిన తర్వాత ఇంకా డొనాల్డ్ ట్రంప్ మనసులో ఏముందో పూర్తి స్థాయి నిబంధనలు మనకి తెలియలేదు, అవి బయటకు వచ్చిన తర్వాత రెస్పాండ్ అవుదామని చెప్పి అనుకున్నారు. కొంత గందరగోళం నెలకొంది. ప్రపంచం మొత్తం కూడా ఒక్కసారిగా ఈ డెసిషన్తో షాక్ అయిపోయిన పరిస్థితి ఉంది.
ఇప్పుడు దానికి ఇంకొంత క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఇప్పుడు H-1B వీసాలు ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇది వర్తించబోదు. ఎవరైతే కొత్తగా దరఖాస్తు చేసుకుంటారో సెప్టెంబర్ 22 నుంచి ఇది అమల్లోకి వస్తుంది. కొత్త దరఖాస్తుదారులకు మాత్రమే ఇది వర్తిస్తుందని చెప్పడంతో ఊపిరి పీల్చుకునే పరిస్థితి ఉంది. ఇక H-1B visa పొందిన వాళ్ళు భారతదేశానికి చెందిన వారు అత్యధికంగా ఉన్నారు. దాదాపు 71% మంది ఉన్నారు. తాజా వివరాల ప్రకారం భారతదేశానికి చెందిన వారు 2,32,974 మంది ఉండగా, చైనా దేశానికి చెందిన వారు 51,787 మంది ఉన్నారు. ఆ తర్వాతి స్థానంలో కెనడా దేశానికి చెందిన వారు 9,423 మంది ఉన్నారు. దక్షిణ కొరియా 4,200, మెక్సికో 3,646, నేపాల్ 2,629, బ్రెజిల్ 2,567, పాకిస్తాన్ 2,551, ఫిలిప్పీన్స్ దేశం నుంచి 2,460 మంది ఉన్నారు. ఇప్పటి వరకు అన్ని రకాల ఫీజులు కలిపితే H-1Bకి చెల్లించేది $1,500, అంటే 1.32 లక్షలు మాత్రమే. ఇప్పుడు తాజాగా డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయం వల్ల ఇక నుంచి H-1B వీసాకు దరఖాస్తు చేసుకునేవారు $1,00,000 వన్ టైం ఫీజుగా చెల్లించాల్సిన పరిస్థితి. అంటే దాదాపు 88 లక్షల రూపాయల వరకు ఈ వన్ టైం ఫీజుగా చెల్లించాల్సిన పరిస్థితుంది. డొనాల్డ్ ట్రంప్ ఎందుకని తీసుకొచ్చాడు, ఏం చెప్తా ఉన్నాడు? గొప్ప ఉద్యోగుల కోసమే, బాగా స్కిల్డ్ ఉన్నటువంటి ఉద్యోగుల కోసమే మేము ఈ విధంగా తీసుకురావాల్సిన పరిస్థితి ఉందని చెప్పి పైకి చెప్తా ఉన్నాడు. కానీ చాలామందికి ఏమర్థమవుతుందంటే డొనాల్డ్ ట్రంప్ ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవడానికి భారతదేశం మీద ఒక ద్వేషపూరిత భావంతో, భారతదేశం మీద ఒక అసూయతో, ఒక కక్షతో, ఒక ప్రతీకారంతో ఇలాంటివి చేస్తా ఉన్నాడు. ఎందుకంటే గతంలో గత కొన్ని రోజుల నుంచి ట్రంప్ వ్యవహార శైలి భారత్ పట్ల ఏ విధంగా ఉందో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇక్కడ ఇంతకుముందు నేను మీకు చెప్పినట్టు 78% మంది H-1B visa కలిగి ఉన్న వాళ్ళు 78% భారతీయులు ఉన్నారు. అంటే తర్వాత స్థానంలో చైనా వాళ్ళు ఉన్నారు. భారత్ చైనాని ఇబ్బంది పెట్టడం కోసమే డొనాల్డ్ ట్రంప్ దీన్ని తీసుకొచ్చాడు అని పెద్ద స్థాయిలో చర్చ జరిగింది. ముఖ్యంగా మన దేశానికి సంబంధించినటువంటి ఉద్యోగుల్లో ఒక తీవ్రమైనటువంటి ఆందోళన రేకెత్తిన పరిస్థితి ఉంది. ఇక అమెరికా వెళ్ళి జాబ్ చేసుకున్నటువంటి ఆశను పూర్తిగా వదిలేసుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపించింది. ఆల్రెడీ ఇప్పుడు ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, వీసాలు ఆల్రెడీ కలిగి ఉన్న వాళ్ళు కూడా పూర్తిగా భయపడిపోయినటువంటి పరిస్థితి ఉంది. డొనాల్డ్ ట్రంప్కి దాని పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయో చాలా స్పష్టంగా అర్థమైనట్టుంది. అందుకే వెంటనే యూటర్న్ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది కేవలం ఇక మీదట ఎవరైతే రెన్యువల్ చేసుకుంటారో, ఇక మీదట ఎవరైతే కొత్తగా దరఖాస్తులు చేసుకుంటారో వాళ్లకు మాత్రమే అని చెప్పి మళ్ళీ యూటర్న్ తీసుకోవటానికి కారణం, భారత్ని ఇబ్బంది పెడితే అమెరికా అంతకు రెట్టింపు స్థాయిలో ఇబ్బంది పడుతుంది అని చెప్పి ఆయన గ్రహించాడు కాబట్టి వెంటనే ఈ డెసిషన్ తీసుకున్నాడని కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
గత కొన్ని రోజుల నుంచి భారత్ పట్ల ఆయన మొండి వైఖరి ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగినప్పుడు యుద్ధాన్ని నేనే ఆపాను అని అబద్ధాలు చెప్పాడు, 4-5 సార్లు చెప్పాడు. మన ప్రధాని మోదీ గారు ఫోన్ చేసి ఈ విషయంలో మీరు కలగ చేసుకోవద్దు, ఈ రెండు దేశాల సైనిక ప్రతినిధుల యుద్ధాన్ని ఆపేసే అంటే ఆయన యుగో హట్ అయిపోయింది. సరే మీరే యుద్ధం ఆపేసుకున్నారని చెప్పి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది, అక్కడ యుగో హట్ అయింది. తర్వాత రష్యా యుక్రెయిన్ యుద్ధం విషయంలో మనం రష్యా నుంచి చమురు కొంటున్నామన్న ఉద్దేశంతో రష్యా యుక్రెయిన్ యుద్ధానికి పరోక్షంగా భారతే కారణం అని చెప్పి మన మీద సుంకాలు విధించిన పరిస్థితి. అక్కడ మనం చెప్పినా వినట్లేదని అక్కడ యుగో హట్ అయినటువంటి పరిస్థితి ఉంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి డొనాల్డ్ ట్రంప్ మన మీద కోపాన్ని పెంచుకొని భారత్ను మళ్ళీ మనం ఏ విధంగా ఇబ్బంది పెట్టాలి. మొన్న కూడా డ్రగ్స్ విషయంలో కూడా ప్రస్తావన తీసుకొచ్చాడు కదా, భారత్ వల్లే అమెరికాలోకి డ్రగ్స్ వస్తామని, ఆ జాబితాలో భారతదేశం ఉంది అని మంది ఒక డ్రగ్స్ దేశంగా ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం చేశాడు. అంటే ప్రతి విషయంలో ఎక్కడ భారత్ని బద్నాం చేయాలి, ఎక్కడ భారత్ని ఇబ్బంది పెట్టాలి, భారత్లో ఉన్నటువంటి ఇక్కడికి వచ్చి పనిచేసే వాళ్ళ ఉద్యోగుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలంటే భారత్ని తన ట్రాప్లోకి తీసుకురావడానికి, మోదీని తన దారిలోకి తెచ్చుకునేందుకు సర్వశక్తులు పన్నుతున్నట్టుగా కనిపిస్తోంది. కానీ మోడీ మాత్రం చాలా స్పష్టంగా చెప్తున్నారు, ట్రంప్ నువ్వు ఎలాంటి నిర్ణయాలైనా తీసుకో, భారత్ ఇబ్బంది పెట్టాలని చెప్పి నువ్వు మనసులో బాగా ఉంది, నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో, మేము మాత్రం వెనక్కి తగ్గం, కాలు వెనక్కి తిప్పం, ఇష్టం వచ్చింది చేసుకో అన్నట్టుగా ప్రధాని మోదీ ఖరాఖండిగా చెప్పిన పరిస్థితి. అలాంటి సంకేతాలు ఆయన ఇస్తూ ఉన్నారు. నిన్న కూడా మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పారు, భారత ప్రధాని, మనం విదేశాల మీద ఆధారపడుతున్నాం, అదే అసలు శత్రువు అని చెప్పి ఆయన మాట్లాడిన పరిస్థితుంది దాన్ని ఉద్దేశించి. సో డెఫినెట్గా ఏది ఏమైనప్పటికీ కూడా భారత్ భయపడటం లేదు. ట్రంప్ యూటర్న్ తీసుకున్నాడంటే ట్రంపే భయపడ్డాడని దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.